అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము ప్రస్తుతం. ఈరోజు జూన్ 22, 2025. ఈరోజు ఆరుద్ర కార్తె ప్రారంభమైందంట. ఆరుద్ర కార్తె సందర్భంగా, ప్రారంభం అయిన సందర్భంగా ఆరుద్ర కార్తె శుభాకాంక్షలు అని నాకు దొరికిన సమాచారం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆరుద్ర పురుగు ఎర్రగా ఉంటుందన్నది నాకు అసలు ఐడియా కూడా లేదు. ఎప్పుడైనా చూశానో ఏమో కూడా ఇండియాలోనూ, అస్సలు గుర్తు రావట్లేదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది నాకు దొరికిన సమాచారం అనమాట. ఆరుద్ర పురుగు ఇలా ఉంటుందట ఎర్రగాను. ఇది తెలిసిన వాళ్ళు మీలో చాలామంది ఉండొచ్చు. నాకు ఆశ్చర్యంగా అనిపించి ఇది చూపిస్తున్నాను అనమాట. చూసి దీని వివరాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఆరుద్ర కార్తె సందర్భంగాను. ఆరుద్ర కార్తె ప్రారంభమైనప్పుడు ఇదంతా తొలకరి ప్రారంభమైందని అంటారు. అన్నీ నేను మర్చిపోయాను. ఇప్పుడు నాకు కొంచెం అన్నీ కొత్తగా ఉన్నాయి. ఇవన్నీ చదివాను, చూశాను. అయినా కూడా మా నాన్నగారే సొంతంగా వ్యవసాయం, ఆయన my father is a farmer, what is your father అంటే my father is a farmer అని నేను క్వశ్చన్స్కి ఆన్సర్ మాకు ఇంగ్లీష్లో ఉండేదనమాట. అట్లా రాసుకున్న దాన్ని నేను ఒక సొంత వ్యవసాయం చేసిన వ్యవసాయదారుని కుమార్తెను. ఇవన్నీ ఇప్పుడు ఏమీ చూడటం లేదు, ఏమీ లేదు. 52 సంవత్సరాల క్రితం మాట నేను చెప్పింది. ఇప్పుడు అప్పటి నుంచి ఏమీ లేదు కదా, అందుకని కొంచెం అన్నీ మర్చిపోతున్నాను. ఇప్పుడు అన్నీ గుర్తు చేసుకున్నట్టయింది. రైతన్నలకందరికీ కూడా మనం జేజేలు చెప్పాలి. ఈ రోజు నుంచి మొదలవుతుంది రైతన్నలకి వాళ్ళ పొలం పనులు చేసుకోవాలి ఇక నుంచి అని. ఈ కాలాన్ని బట్టి, పూర్వకాలం మరి ఏమీ ఉండేవి కాదు కదా న్యూస్. ఇలాగే వాతావరణం చూసి, ఆకాశం చూసి, భూమి చూసి, ఇంకా అన్నీ చూసి పనులన్నీ జరిగిపోతూ ఉండేవన్నమాట. ప్రకృతే అన్ని సంకేతాలు పంపించటం అన్నమాట. ఇప్పుడు తొలకరి చినుకు, ఆరుద్ర కార్తె ప్రారంభం, తొలకరి చినుకు, ఆరుద్ర మెరుపు అని కూడా అంటారంట. తొలకరి చినుకు, ఆరుద్ర మెరుపు, ఇది సామెతలాగనమాట. నేను కొంచెం సమాచారం ఉంది మీకు తెలియజేస్తున్నాను. ఆరుద్ర కార్తె పేరు వినగానే మొదట గుర్తొచ్చేవి ఆరుద్ర పురుగులే. అందుకని మీకు నేను అది చూపించాను అనమాట. వాతావరణం చల్లబడి తొలకరి జల్లులు కురియగానే నల్లని నేలపై ఇవి ఎర్రని బొట్లుగా మెరుస్తూ కనిపిస్తాయి. వర్షాలు కురుస్తూ ఉండటంతో ఈ మృగశిరాకార్తెలోనే ఆరుద్ర పురుగులు నేలపై తిరుగుతూ సందడి చేస్తుంటాయి. రైతులకు ఎంతో ఆనందం కలిగిస్తూ ఉంటాయి.
అన్నదాతలకు మేలు చేసే ఇవి పర్యావరణ నేస్తాలు. అన్నదాతకు మేలు చేసే ఈ ఆరుద్ర పురుగులు పర్యావరణానికి నేస్తాలట. ఇప్పటి తరానికి ఇవేవో తెలియదు, అందులో నేను కూడా ఉన్నాను. కానీ పల్లెటూళ్ళలో ఉండే పెద్దవారికి, ఓ 30 ఏళ్లు పైబడిన వారందరికీ ఆ పురుగులు ఏంటో, అవి తీసుకొచ్చే మెసేజ్ ఏంటో స్పష్టంగా తెలుసు. ఇవి రైతులు దుక్కులు దున్నాక పొలాల్లో సందడి చేస్తాయి. వీటిని ఏ రైతు కూడా చంపడు, ఎవరిని చంపనీయుడు కూడాను. దేవతలకు వరుణదేవుడికి ప్రతిరూపంగా వీటిని భావిస్తారు, కొలుస్తారట. అలాంటి ఆరుద్ర పురుగులు వర్షాలు బాగా పడిన కాలం అవుతుందనుకుంటేనే మనుషులకు కనిపిస్తాయి. ఈ పురుగులు గ్రామాల్లో కనిపించాయంటే రైతులు సంతోషంతో గంతులేస్తారట. ఎందుకంటే ఆరుద్ర పురుగులు కనిపించాయంటే ఆ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడతాయని సంకేతమట. ఎంత ఉందో చూడండి ప్రకృతి నుంచి సంకేతం. చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు నిండుతాయనే ధీమా రైతుల్లో నెలకొంటుంది. ఈ ఆరుద్ర పురుగులు మనకి కనిపిస్తున్నాయంటే ఈసారి కాలం అయినట్టే. ఆరుద్రతో రైతుల కళ్ళల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. బీడువారిన నేతలపై బీడువారిన నేల తల్లిపై తొలకరి జల్లులు పడగానే బిలబలమంటూ ఆరుద్ర పురుగులు నేలపైకి వచ్చేస్తాయి. అలా ఆరుద్ర పురుగులు నేలపైకి వచ్చిన వెంటనే ఆ సంవత్సరం వర్షాలు ఎక్కువగా కురుస్తాయని, రైతన్నలు చక్కగా వ్యవసాయం చేసుకోవచ్చని అంటారు. ఎంత చిత్రంగా ఉందో కదా ఈ సంకేతాలన్నీ, ప్రకృతి ఇచ్చే సంకేతాలు చూడండి. రైతన్నలు చక్కగా వ్యవసాయం చేసుకోవచ్చని అంటారు. అలా ఆరుద్ర పురుగులకు రైతులకు అవినాభావ సంబంధం ఉంది. ఎర్రగా బొద్దుగా చూడముచ్చటగా ఉండే ఆరుద్ర పురుగు ఆగమనాన్ని రైతులు శుభసూచకంగా భావిస్తారు. ఇక వ్యవసాయం పనులు మొదలు పెట్టుకోవచ్చని ఆనందంగా పొలాలకేసి మళ్ళుతారు. ఎర్రగా బొద్దుగా చక్కటి రంగులో మెరిసిపోయే ఈ అందమైన పురుగులు తొలకరి వర్షాలు కురవగానే కుప్పలు కుప్పలుగా కనిపించి కనువిందు చేస్తాయి. ఇదంతా నేను అసలు ఫస్ట్ టైం వింటున్నాను. వ్యవసాయ పనులు మొదలు పెట్టేందుకు ఆరుద్ర కార్తె అనుకూలమైంది. ఈ కార్తెలో మాత్రమే కనబడే అరుదైన పురుగు ఆరుద్ర. అందుకే దాన్ని ఆరుద్ర పురుగు అంటారు. ఇవి ప్రకృతి నేస్తాలు, ప్రకృతికి ఫ్రెండ్స్ అన్నమాట. సాధారణంగా ఈ ఆరుద్ర పురుగులు ఆరుద్ర కార్తెలో కనిపిస్తాయి. ఈ పురుగులను రైతులు చూస్తే చాలు ఆనందంతో పరవశించిపోతారు. ఎందుకంటే ఆరుద్ర పురుగులు కనిపించాయంటే ఆ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని వారికి నమ్మకం కదా. అందుకని ఎంతో ఆనందంగా మురిసిపోతూ ఉంటారట. మనిషి స్వార్థం కోసం విచ్చలవిడిగా ఎరువులు, రసాయనాలు వాడుతూ పుడమితల్లిని కాలుష్య కాసారంగా మారుస్తున్నాడు. దీంతో వీటి ఉనికికే ప్రమాదం ఏర్పడింది. ఇది మరొకసారి చదువుతాను, ఎంతో ఇంపార్టెంట్ విషయం చూడండి. మనిషి స్వార్థం కోసం విచ్చలవిడిగా ఎరువులు, రసాయనాలు వాడుతూ పుడమి తల్లిని కాలుష్య కాసారంగా మారుస్తున్నాడు. దీంతో వీటి ఉనికికే ప్రమాదం ఏర్పడింది. ప్రకృతి విరుద్ధంగాను చేస్తుంతోటి ఇలా జరుగుతుంది. ఈ ఉనికి, ఈ పురుగులే ఉండవన్నమాట. ఈ ఆరుద్ర పురుగును కొన్ని చోట్ల పట్టు పురుగని, చందమామ పురుగని, లేడీ బర్డ్ అని, ఇంద్రగోప పురుగని కూడా అంటారు. ఇలా చాలా పేర్లు ఉన్న ఈ పురుగు చూడటానికి ఎర్రని మఖమల్ బట్టతో చేసిన బొమ్మలాంటి పురుగులా ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను కదా, అలాగే ఉంది కదా అచ్చంగాను. ముట్టుకుంటేనే అత్తిపత్తి చెట్టు ఆకుల్లాగా ముడుచుకుపోయే స్వభావం ఉన్న ఈ పురుగులు నేల మీద కాసింత ఇసుక నేలల్లో, పచ్చగడ్డి కాసింత ఉన్న చోట్లలో విరివిగా కనిపిస్తాయి. ఇవి ఎక్కడ కనిపిస్తాయంట? అత్తిపత్తి చెట్టుల్లా ఆకుల్లా ముడుచుకుపోయే స్వభావం ఉన్న ఈ పురుగులు, ఈ ఆరుద్ర పురుగులు నేల మీద కొంచెం ఇసుక నేలల్లో, నేల మీద కాసింత ఇసుకుంటే అటువంటి నేలల్లోనట, పచ్చగడ్డి కాసింత ఉన్న చోట్లలో కూడా విరివిగా కనిపిస్తాయి, ఎక్కువగా కనిపిస్తాయి. ఈ అందమైన మెత్తనైన పురుగులు వర్షాకాలం తొలకరి వర్షాలు కురవగానే బిలబిలమంటూ కుప్పలు కుప్పలుగా కనిపించి విందు చేస్తాయి. ఓం తత్సత్. లోకా సమస్తా సుఖినో భవంతు. రైతన్నకి జై, రైతన్న సుఖీ భవ. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై, పుడమి తల్లికి జై, ఆరుద్ర కార్తికి జై, ఆరుద్ర పురుగుకి జై. ఈ సమాచారం నా మనసుకి చాలా చాలా పట్టేసింది. ఎప్పుడూ చదవలేదు, నేను వినలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇటువంటి విషయాలన్నీ తెలియని వారి కోసం, నాకు లాగానే తెలియని వారి కోసం నేను ఇది ఇప్పుడు నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఆరుద్ర కార్తె ప్రారంభ శుభాకాంక్షలు. జూన్ 22 ఆదివారం. ఈ ఆరుద్ర పురుగుని మరొక్కసారి నేను చూపిస్తున్నాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మఖమల్ క్లాత్ తోటి తయారు చేసిన ఒక చిన్న మెత్తటి బొమ్మ అని అన్నారు కదా, అలాగే ఉంది కదా. ఆరుద్ర పురుగుమాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
Thank you, thank you my dear all friends. Thank you so much for watching all of my videos. నాకు ఇట్లాంటి సమాచారం కొంచెం కొత్తగా అనిపించింది. ఎక్కువ మందికి, ఇప్పుడు నాకే తెలియదు కదా, ఎక్కువ మందికి తెలియని సమాచారం తెలియచెప్పాలంటే నాకు చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. అందుకని ఇవన్నీ పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది కదా, అబ్బో ఇది మాకు తెలుసు కదా అని వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళకి విచిత్రంగాను ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పొడిమి తల్లిలో వచ్చే మార్పులు అన్నీని ఎన్ని రకాలుగా ఉంటాయో, ప్రకృతిలోనూ మార్పులు చేర్పులు, ప్రకృతి మీద ఆధారపడ్డ రైతులు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది వారికి. వారి సంతోషమే మన సంతోషం కదా. రైతన్న మనకి ఏమన్నాను పెడితేనే కదా మనం ఏం తింటాము, ఏం తింటాం అన్నం, డబ్బులు తినలేము కదా. అందుకనే రైతన్న సుఖీభవ, రైతన్న సుఖీభవ, జై జవాన్ జై కిసాన్ అని రోజు నేను చేసుకునే ప్రార్థనలో కూడా ఉంటుంది. రోజు పొద్దున్నే మా మనవలతో కూడా కలిసి నేను పాడుకునే పాట, శుభోదయం సకల జన సౌభాగ్యదాయి గజానన గౌరి కుమార హేరంబ గజవదన గణపతి శుభోదయం సకల జన దయానంత సాగర శ్రీ గజరాజ విఘ్నేశ్వర లీలా విలసిత గోపాల భక్తనాథ పాహి శుభోదయం సకల జన. गणेश महाराज की जय, ललिता परमेश्वरी माता की जय, काशी विश्वनाथ महाराज की जय, दत्तात्रेय महाराज की जय, लोक जय जवान जय किसान.
వాక్య సూచన.